ఎంత ముద్దుగా సాగి ఉంటే ఇప్పుడు ఇంటికి రాక రాకొస్తే వద్దు అంటుంది కాదంటుంది ఎలిపామంటుంది నేను ఇప్పుడే మాట్లాడుతుండీ నీ బిడ్డకి ఏం తొందరలే వాళ్ళ ఇంటికి ఇచ్చాయి మీ అమ్మ కుడి అడే పిచ్చి కూర్చొని రక్తాన్ని ఎంతో ఓపికతో ఉన్నా అంతగా జరకుండా బాబు మా అమ్మ చెల్లి కష్టం వచ్చింది బండి కేసు పంపించింది అమ్మ చెల్లి నీవు ఇల్లు విడిచి వచ్చిందే మొదలుకొని మాకు ఏది కానీ ఇంటి పట్టడం లేదమ్మా అందుకే నీ కూతురు నిన్న తోడుకొని వెళ్ళినా నీ కూతురు నా ఇంటికి మహాలక్ష్మిలో వచ్చినా నాకు ఇంటికి ఏమన్నా సహాయం కలుగునేమని మేము పట్టిన అంతా బంగారం అవుతుందేమో కాశీతో నీ కూతురు నడితే ఇలా ఏమను కాదు అనటో ఏమిరా అమ్మా మరి మీరు గోవింద నారాయణ వంటి కొలచినట్టయితే మరి నా కుమార్తె ఇచ్చి పెళ్లి చేస్తాను కదా అన్నయ్య గారు ఈ మాట చెప్పడానికి ఇంత సందేహిస్తున్నావు అవును కదన్నయ్యా ఏ మాత్రం సందేహం చూడదు నీ కూతురు నా కొడుకు వివాహం చేయిస్తానంటే ఏం చేసేదానికన్నా సిద్ధమమ్మా ఇప్పుడే నీవు కోరినట్టుగానే నేను మతములు మార్పు చేస్తున్నాను అట్లా పాల పుట్టి బ్రాహ్మణము చేశా రాఘవలారెడ్డి ఆకాశవేణు సాక్షిగా భూమి ఆకాశవేణ సాక్షిగా సాక్షిగా తల్లిదండ్రుల పాదాల సాక్షిగా అవునన్నయ్యా చూటు ముఖో దేవతల సాక్షిగా ఈ నేడు దినము నుంచి నేను శివమతం వదిలి ఏం కొలాలమ్మా నేటి నుంచి గోవింద నారాయణం అంటూ మీరు అది కొలుస్తున్నానని నీకు పాల బుట్టి ప్రమాణం చేస్తున్నానమ్మా చెల్లి మహాభాగ్యం అన్నయ్యా ఏ సందర్భం ఏం పాట పాడాల రే పవన్ కళ్యాణ్ పాట ఎట్లా వరకు గుర్తొచ్చినారు స్వామి నీకు అన్నయ్యా మరి వీరు క్షేమంగా వెళ్ళిరాండి అన్నయ్యా అమ్మా ఇస్తానన్న మాత్రమనా

శుక్రవారం సప్రమం శనివారం మహూర్తొచ్చే తోడు దావలోని ఐవారి నడుక్కు విసార్చుకునే వచ్చే ముహూర్తము మా దివ్యమైన ముహూర్తం పెట్టాడు ఏంలే తలారి ఎప్పుడు పా శుక్రవారం సప్రమూ శనివారం ముహూర్తము కదరా తల ఆ కరెక్ట్ కరెక్ట్ అవునవును ఆహా అమ్మా అన్నయ్య నువ్వు నీ చిన్న కూతుం దుడ్డుకొని ఓలగండ్లోకొచ్చిన రంగ రంగం వైభవంగా ఎన్నడు చేయనట్టు విధముగా అన్నయ్య పెన్ను చేస్తా

తీపి వస్తువులు నేను తిరగేసిన పాయసము పకోడా ఒబ్బట్లు ఈయనకి పకోడే బాయి మళ్ళీ వడ ఒబ్బట్లు అట్లాంటివి మేము ఎంతమంది వచ్చినా భోజనాలు చేస్తారు కదా ఎంతమంది వచ్చినా చేసి పెడతాం బాబు అమ్మా చెల్లెలా నువ్వు కావు పెళ్లి కావాల్సిన సామాగ్రి అంత సిద్ధం చేసుకోను తక్షణమే ఓలగుండకు వెళ్ళి నీ మేనలను దోడుకొని వస్తా క్షమంగా వెళ్ళిరాండి అన్నయ్య ఆయిస్త లారీ ఇప్పుడురా నా మనసు చాలా సంతోషముగా ఉన్నది ఇప్పుడు ఆల్చమ లేక నా చిన్నకు మనం దోడుకొని వచ్చి ఆ చిన్నమ్మన్న పిన్ని తెచ్చుకొని నా ప్రతీకారం తిరుచుకోవలేను తక్షణమే పైన అయ్యాడు ఆహా అట్లా పాలు కొనలేదురా పిడుచు నాలుగురా నా

ూడిది పెట్ట నిన్నే అంట రే ఇది బూడిది పెట్ట కదరా నా ముద్దుల కొడుకు వెంగల్ రెడ్డి నేనే పెళ్లి కొడుకుపెట్టి పొయ్యిలే కాదా బ్యూటీ పార్లర్కి పోతే వాళ్ళు ఎన్ని మూడు రకాల పౌడర్లు వేసిన ఇదే పెళ్లి కొడుకు మేక పిన్నలకి ఇట్లా వచ్చేస్తావు అది వేదేలే దిల్ పచ్చని తింటా ఎర్ర కుమారా ఏం రెడీ ఈ రోజు నీకు పెండ్లిదే నాకు పెండ్లే ఆ నాకేల్ రెడీ పెన్నులే అందుతుందిలే బొట్టు కట్టేది ఆ కుమారా ఏం రెడీయా నువ్వు పెళ్లిడికి వచ్చాము పెళ్లి చేస్తున్నాం చేసేయ్ ఆ అదిగో మీ అత్త ఎదురు సాంగం పెట్టుకొని వస్తుండ్రు అక్కడ ఏది అక్కడ స్నాహిత్యం ఎందుకంటే అంత ముచ్చలు అయిపోయింది ఆ రే ఆడు కాదు ఆయన వెనకాల వస్తాను చూడు ఆయము అక్కడ కూర్చో ఉప్పే జాస్తి అయినట్టుంది కదరా వడ కాదు అది పకోడా అమ్మ వదిని గారు ఇందమ్మా ఈ పుట్టింటి వాళ్ళు పసుపు కుంకుమ పెట్టుకోమ్మా పెట్టుకున్నా మందే పెట్టుకోకుండా మందే వదిన గారు పెట్టుకుంటేనే మంది అయ్యేది అమ్మా మరి మా అల్లుడు గారు ఎక్కడ ఉన్నారమ్మ వదిన గారు కుమారా లేదు మీ మాట్లాడు ఏం బాబు ఎవరు నువ్వు లేదు బాబు నేనే నీ ఎల్లుడు నువ్వే నా ఎల్లుడు ఆహా బాగున్నావు బాబు బాగున్నా ఇట్లా మా ఎన్న పొట్టని మాదిరిగా కూడా లేవు అట్లా మా వదిన కొంగ మాదిరిగా నువ్వు ఎవరి సార్ అయినా సునా సరే సరే బాబు మరి నువ్వు పెళ్లి చేసుకునే అమ్మాయి అక్కడ ఉంది నువ్వంటే ఇష్టమో లేదా ఒకసారి అడిగి విచారించి బాబు మీరు పాత సంబంధాలు కాబట్టి నా కూతురు మిమ్మల్ని ఎప్పుడు చూసిందిలా కదా అందుకన్న అంటే నేను వరుసలు చెప్పిస్తాను ఇంకొకసారి మా కూతురా మా ఇష్టమో ఇష్టమైనా చెప్పు అందులోకి పోయా